Hi viewers, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మీకు చిన్న చిన్న లోపాలు ఉన్న శారీస్ అండి. అంటే అన్ని పోగు చేసేటప్పటికి మాకు ఇంత టైం పట్టిందండి. ముప్పై శారీస్ దాకా వచ్చినాయి. చిన్న చిన్న లోపాలండి, మేజర్ కంప్లైంట్స్ కాదు. అన్ని మోడల్స్లో కూడా ఒక నాలుగైదు శారీస్ అలా తీసామన్నమాట. స్మాల్ బోర్డరు, సింపుల్ బోర్డరు, తర్వాత కడ్డీ border, fifty K border, two fifty K border, ఇట్లా అన్ని మోడల్స్లో కూడా ఒక్కొక్క మోడల్లో ఒక నాలుగైదు శారీస్ చిన్న చిన్న డ్యామేజ్ అండి. దాన్ని డ్యామేజ్ అని కూడా అనకూడదు, చిన్న చిన్న లోపం అనమాట. కానీ మాకు మామూలు రేటుకి అమ్మటానికి మనసు ఒప్పక మీకు క్లియర్గా మేము ప్రతి శారీ కూడా వీడియో తీసి ఎక్కడైతే లోపం ఉందో అది క్లియర్గా చూపించామండి. ప్రతి శారీకి కూడా మీరు క్లియర్గా చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి. రేటు కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క రేటు ఇచ్చామండి. అంటే మాకు పడేదాన్ని బట్టి కొంచెం లాస్ట్కే అమ్ముతున్నాము, డిస్కౌంట్ ఇచ్చి మీకు ప్రతి శారీ కూడా ఆ నంబరు చెప్తామండి. ప్రతి శారీ కూడా నంబర్ చెప్తున్నాను, sari number one two three అని. అయినా కానీ మేము రేటు పెట్టినా కానీ మీకు స్క్రీన్ స్క్రీన్ మీద రేటు డిస్ప్లే అవుతుందండి. అయినా కానీ నంబర్ కూడా చెప్పామన్నమాట ప్రతి శారీకి. సో మీకు ఏది కావాలనుకుంటే ఆ నంబరు లేదా ఆ స్క్రీన్ షాట్ తీసి అడగండి. విత్ ఫ్రీ షిప్పింగ్ పంపిస్తామండి. దాదాపుగా మొత్తం ఒక ముప్పై శారీల దాకా ఉన్నాయండి. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ తోటే పంపిస్తామండి.
రిటర్న్ లేదని చెప్పేసి.
చిన్న చిన్న లోపాలండి, మీరు క్లియర్గా చూసి అడగండి. వన్స్ మేము పంపిన తర్వాత మళ్ళీ మేము ఇలా ఉంటుంది అనుకోలేదండి, మాకు నచ్చలేదండి అని దయచేసి అడగద్దండి. రిటర్న్ ప్రాసెస్ అయితే ఈ శారీస్కి లేదండి. పక్కాగా మీరు వన్స్ తీసుకున్నారంటే ఇక అది మీకు సొంతమేనండి, మాకు ఎలాంటి ఇది ఉండదు అనమాట. కానీ మా హ్యాండ్లూమ్ శారీస్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. చిన్న చిన్న వీవర్ మిస్టేక్స్ అండి ఇవన్నీ కూడా వీవర్ యొక్క నిర్లక్ష్యం వల్ల మాకు జరిగిన నష్టం అనమాట ఇది. అదేంటంటే మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ మీకు ప్లస్ అవుద్దనే పాయింట్ తోటి డిస్కౌంట్ ఇచ్చి ఇస్తున్నామండి. కాబట్టి మీకు నచ్చిన శారీని మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి.
ఇది త్రిపుర సిల్క్ శారీ అండి. శారీ అంతా బాగానే ఉంది, కానీ కాకపోతే అక్కడక్కడ చిన్న మరకలు ఉన్నాయండి. ఏదో వాటర్ పడిన మరక, నీ నీరు పడుతుంది ఇక్కడ.
అంతే.
ఇది ఏం లేదండి, వాష్ చేస్తే వెళ్ళిపోతుంది. అందువల్ల దీన్ని, ఇది పద్దెనిమిది వందల రూపాయల శారీ అండి. దీన్ని మీకు థర్టీ పర్సెంట్ లెస్ తోటి ఇచ్చేస్తామండి. పద్దెనిమిది వందల శారీని థర్టీ పర్సెంట్ తోటి లెస్ ఇస్తామండి ఈ శారీ. ఇది త్రిపుర సిల్క్ కట్బుట్ట శారీ అండి, గుర్తుపెట్టుకోండి. త్రిపుర సిల్క్ కట్బుట్ట పద్దెనిమిది వందల రూపాయల శారీ థర్టీ పర్సెంట్ లెస్కి ఇస్తున్నామండి. ఇది కూడా త్రిపుర సిల్క్ బుట్ట శారీ అండి. దీని కాస్ట్ కూడా పద్దెనిమిది వందలే. ఇది కూడా మేజర్ ఇదేం లేదండి, డ్యామేజ్ ఏం లేదు. వీవింగ్లో చిన్న చిన్న మిస్టేక్స్ అండి ఇవన్నీ కూడా చూడండి, అక్కడక్కడ ఉన్నాయి శారీ మొత్తం మీద. ఇది ఒక మరక అండి, కొంచెం వీవ్ చేసేటప్పుడు ఏదో మరక అంటింది బ్లాక్ది. అంతకు మించి వేరే ఎక్కడ హోల్స్ కానీ ఏమీ ఉండవండి. చీర మొత్తం కూడా నీట్గా ఉంది శారీ మొత్తం. అందువల్ల ఈ శారీని కూడా మీకు థర్టీ పర్సెంట్ లెస్ తోటి ఇచ్చేస్తున్నామండి. పద్దెనిమిది వందల రూపాయలు థర్టీ పర్సెంట్ అంటే మీకు ఐదు వందల నలభై రూపాయలు తగ్గించిస్తున్నామండి ఈ శారీని. పన్నెండు వందల నలభై రూపాయలు పన్నెండు వందల అరవై రూపాయలకి ఇస్తున్నామండి ఫ్రీ షిప్పింగ్ తోటి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది కూడా త్రిపుర సిల్క్ కట్బుటా శారీ ఏనండి. దీని కాస్ట్ కూడా పద్దెనిమిది వందలే. దీనిలో కూడా డ్యామేజ్ అంటే ఏం లేదండి, కాకపోతే వీవింగ్ చేసేటప్పుడు ఇట్లా ఏలు పెట్టి చూపించాము, తెల్లగా అక్కడక్కడ ఈ థ్రెడ్ కంప్లైంట్ అండి. ఇది థ్రెడ్ కలర్ వేరియేషన్ వచ్చింది, మీకు పెద్దగా అనిపించదు. కాకపోతే ఏంటంటే మేము ఆ రేట్ అమ్మితే బాగుండదని తగ్గించి అమ్ముతున్నామండి. చూడండి, ఇది ఇది కూడా శారీ ఎంత బాగుందన్నమాట. అక్కడక్కడ ఈ గ్రే కలరు థ్రెడ్ షేడ్ అయిందనమాట. Grey colour shed thread thread shade అయ్యి వైట్గా కనిపిస్తుంది అక్కడక్కడ. అంతా బాగుందండి. ఇది పెసరపచ్చ with grey combination, Tripura silk కట్బుట్ట శారీ అండి, పద్దెనిమిది వందల శారీ. ఇది కూడా మీకు థర్టీ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నామండి. ఇది మంగళగిరి బుట్టా శారీ అండి. ఈ చీరలో కూడా కంప్లైంట్ ఏమీ లేదు. కాకపోతే ఒక సైడ్ అంచు అంతా కూడా ఇట్లా పువ్వు అంచు పడిందండి. ఇట్లా ఇట్లా ఉంది అంచు అంతా కూడా కొరుక్కుపోయినట్టు అనిపించింది అనమాట. అందుకని మేము దీన్ని డ్యామేజ్ చీర లెక్కలో వేస్తున్నామండి. చాలా బాగుందండి చీర అంతా కూడా. మీకు డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ కల్నేత శారీ ఇది, ఎక్కడా కంప్లైంట్ లేదు. కంప్లైంట్ అల్లో కూడా అది కూడా వన్ సైడేనండి. ఒక సైడు అంచులో ఇట్లా మొత్తం పువ్వు అంచులాగా పడింది. మేము పువ్వు అంచు అంటాం దీన్ని. వీవింగ్ కంప్లైంట్ అనమాట, అంతేగాని శారీ డ్యామేజ్ ఏం కాదండి ఇది. చూడండి, యాక్చువల్గా దీని ధర రెండు వేల ఐదు వందలు అండి. మనం దీన్ని
థర్టీ పర్సెంట్ లెస్కి ఇచ్చేస్తున్నామండి. ఇది కూడా థర్టీ పర్సెంట్ అంటే మీకు మూడు రెండు వందల ఏడు వందల యాభై రూపాయలు తగ్గుతుందండి. పదిహేడు వందల యాభై రూపాయలకే ఇస్తున్నాం ఈ చీరని. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది కూడా పట్టు బుట్టా శారీ ఏనండి. శారీ కంప్లైంట్ ఏమీ లేదు అసలు. శారీ ఎంత నీట్గా ఉంది. ఇది దీనిలో ఉన్న కంప్లైంట్ ఏంటంటే, ఇది మీకు ఇక్కడ బ్లాక్ కనిపిస్తుంది చూసారా పళ్ళులో, అదేంటంటే ఆ చీర తాలూకా పోగులండి ఇవి. ఆ చీర తాలూకా పోగులు ఈ జర్రీ మీదకి వచ్చేటప్పటికి జర్రీ జర్రీ నల్లబడింది అన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. ఇంతకు మించి ఏ లోపం లేదండి చీరలో. చూడండి, చీర అంతా చాలా బాగా ఉంది. పట్టు కట్బుట్ట శారీ అనేది రెండు వేల ఐదు వందల రూపాయల శారీ ఇది. మీకు థర్టీ పర్సెంట్ లెస్కి అంటే పదిహేడు వందల యాభైకే ఇచ్చేస్తున్నామండి విత్ షిప్పింగు. కావాల్సిన వాళ్ళు తీసుకోండి ఈ చీర. ఇది కూడా శారీ అంతా బాగానే ఉందండి. ఇది ఇక్కత్ బోర్డర్ తోటి ఉన్న బుట్టా శారీ అండి, mangalagiri pattu. అయితే ఈ శారీలో కంప్లైంట్ ఏంటంటే బోర్డర్లో చిన్న చిన్న లోపాలండి. అంటే డిజైన్ హోల్స్ ఎట్లా ఏముండవు, బోర్డర్లో పోగులు అట్లా వచ్చినాయి అనమాట. దాన్ని పువ్వంచు అంటాం మనం. ఆ పువ్వంచు బండి ఏంటంటే కొంచెం చూసేదానికి ఇట్లా కనిపిస్తాయి అనమాట. అందుకని దీన్ని డిస్కౌంట్లో పెట్టామండి. శారీ అంతా బాగానే ఉంది. అదే అంచే అంచు మొత్తం ఇట్లా పట్టుకొని చూపిద్దాం ఒకసారి. అది అంచు కంప్లైంట్ అట్లా ఉంటుందండి. అక్కడ చినగటం కానీ ఏముండదు. ఇదే కంప్లైంట్ ఈ శారీకి. ఈ శారీ యాక్చువల్ కాస్ట్ వచ్చేటప్పటికి మూడు వేల రెండు వందలండి. అయితే దీన్ని థర్టీ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నామండి. మూడు వేల రెండు వందలకి మూడు మూడు వందల ఇరవై లెస్ అవుతాయి. అంటే తొమ్మిది వందల అరవై రూపాయలు తక్కువకి ఇస్తున్నామండి ఈ శారీని. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ శారీ mangalagiri pattu డాలర్ బుట్ట శారీ అండి. చీర చాలా బాగుంది. Baby pink with snuff colour. ఈ చీరలో కంప్లైంట్ ఏంటంటే బాటంలో జర్రీ దగ్గర రెండు దగ్గరల జర్రీ పోగు పోయిందండి. కనిపిస్తుంది కదా మీకు, అట్లా ఇంకొక చాట పోయిందండి. ఇదే కంప్లైంట్ ఈ చీర మొత్తం మీద. ఇక్కడ జర్రీ లైను ఒకటి పోగు మిస్ అయితే సారబడినట్టు వాత పడినట్టు పడిందండి. మిగతా శారీ అంతా కూడా చాలా బాగుంది. Baby pink with snuff colour. ఈ చీర మనం రెండు వేల ఎనిమిది వందలకి ఇప్పుడు కూడా అమ్ముతున్నామండి. దీన్ని థర్టీ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నాము. ఎవరైనా కావాల్సి ఉంటే తీసుకోండి. ఇది mangalagiri pattu కడ్డీ బోర్డర్ ప్లెయిన్ శారీ అండి. దీనిలో కూడా పెద్దగా చెప్పుకోదగ్గ కంప్లైంట్స్ ఏం లేవండి. కానీ
ఇక్కడ ఒక్కసారి పళ్ళులో జర్రీ ఇట్లా వచ్చిందండి, లైట్గా చిన్న సారు మాదిరిగా పడ్డది. ఇంకొకసారి ఏంటంటే వాటర్ మార్క్ మరక పడిందండి. ఇదిగో చూడండి మరక యాంగిల్, అది ఏం లేదండి, వాష్ చేస్తే పోద్ది. ఈ రెండు కంప్లైంట్లు తప్ప ఇంక ఏమి కంప్లైంట్ లేదండి. చీర అంతా చాలా ఎక్సలెంట్గా ఉంది. పింక్ కలరు పాట్నా తోటి బిస్కెట్ కలర్ శారీ అండి, చాలా బాగుంది. కడ్డీ బార్డర్ ప్లెయిన్ చీర. ఆ మరక మీరు వాష్ చేసుకుంటే వెళ్ళిపోతుంది, పెద్ద సమస్య కాదు. ఇది పద్నాలుగు వందల రూపాయల శారీ అండి. మనం చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నాం మార్కెట్లో, బాగా సేల్ అవుతున్నాయి ఇవి మనకి. ఈ శారీని మీకు వెయ్యి రూపాయలకి ఇస్తున్నానండి. ఆ చిన్న కంప్లైంట్ ఉన్నందువలన కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది మంగళగిరి పట్టు వన్ ఫిఫ్టీ కే బోర్డర్ శారీ అండి. ఒకటే శారీ ఉంది. దీనిలో చిన్న కంప్లైంట్లు, రెండు కంప్లైంట్లు ఉన్నాయండి. ఇదిగో చూడండి, అక్కడ ఒకసాట వీవరు సరిగ్గా నేయలేదు, చిన్న హోల్ పెట్టుకొని వాడే గమ్మేసుకొని ఏదో హడావుడి చేశాడు, కానీ అది మేము తెలుసుకున్నాం, పట్టేసాము. అదొకటి. ఇంకొకసాట కొంచెం లైను అంటే హోల్ కాదు కానీ ఏదమ్మా ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఒకసాట ఆ పోగు పోయినట్టుగా సార్ వచ్చేసింది చూసారా. అది ఈ రెండు కంప్లైంట్లు అండి ఈ చీర. ఈ చీరలో ఈ రెండు కంప్లైంట్లు తప్ప వేరే కంప్లైంట్ ఏమి లేదు. ఈ చీర ధర వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు అండి యాక్చువల్ ప్రైస్. మనం పదిహేను వందలకి ఇస్తున్నానండి, వెయ్యి రూపాయలు తగ్గించేసి పదిహేను వందలకి ఇస్తున్నాను. ఎవరన్నా కావాల్సి ఉంటే అడగండి అండి. ఇది మంగళగిరి పట్టు two fifty K border sari అండి. ఈ శారీ అంతా బాగుంది. కింద బాటమ్ కూడా టూ ఫిఫ్టీ కే అంచున్న బాటమ్ కూడా బార్డర్ కూడా బాగుందండి. కాకపోతే ఈ లెఫ్ట్ సైడ్ పైన వచ్చేటువంటి బార్డర్లోనే కొంచెం పువ్వు అంచు పడిందండి. శారీ అంతా కూడా ఇలాగే ఉంది, అంచు బాగలేదండి. ఇట్లా పట్టుకొని పైకి ఎత్తమ్మా అంచు, ఇట్లా టోటల్ పొరలు పట్టుకొని ఇట్లా ఎత్తు,
இப்படி இப்படி.
అట్లా మొత్తం ఇట్లా ఎత్తు, నాకు చూపించు, ఇట్లా తిప్పు, ఇట్లా ఇట్లా పువ్వు అంచు పడిందండి బోర్డర్ శారీ అంతా కూడా. తిప్పండి గొలుకుగా.
అందరూ.
అంచు కంప్లైంట్ అండి ఇది, వేరే కంప్లైంట్ లేదు. అది కూడా ఎడం వైపు అనమాట, కుడివైపు బాగుంది బోర్డర్ చూడండి, కుడివైపు అంచు చాలా బాగా ఉంది, ఎడం వైపు మాత్రం అంచు బాగా లేదు. ఇదిగోండి ఇక్కడ చూడండి అట్లా కంప్లైంట్. చిన్న దగ్గర చేయబెట్టు కుట్లు అది అదండి, అట్లా అక్కడక్కడ అట్లా ఉందన్నమాట. చీర అంతా బాగుందండి, ఎక్కడ ఏమీ కంప్లైంట్ లేదు.
Orange with sea green sari, Mangalagiri pattu two fifty K border sari అండి. దీని యాక్చువల్ ఖరీదు రెండు వేల ఎనిమిది వందలు అండి. మీకు వెయ్యి రూపాయలు తక్కువకి ఇస్తున్నానండి. ఇది పద్దెనిమిది వందలకి ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది కూడా mangalagiri pattu two fifty K border sari అండి. ఈ శారీలో కూడా కంప్లైంట్ ఏం లేదండి. Orange with are blue sari. దీనిలో ఉన్న కంప్లైంట్ అంటే బోర్డర్లో అక్కడక్కడ సార్లు పడ్డాయండి. జర్రీ లైన్లు మిస్ అయినాయి లేదా జర్రీ నలిగింది చూడండి, అట్లా అట్లా జర్రీ నలిగిందండి. పెద్ద కంప్లైంట్ కాదు. ఏదమ్మా అది జర్రీ నలిగినట్టుంది. అది అక్కడక్కడ ఉన్నాయండి. అది చీర అంతా కూడా చాలా బాగా ఉంది. ఈ చీరను కూడా దీని ధర ఇరవై ఎనిమిది వందలు అండి. దీన్ని కూడా మనం వెయ్యి రూపాయలు లెస్కి ఇస్తున్నామండి, అంటే పద్దెనిమిది వందలకే ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది కూడా mangalagiri pattu two fifty K border plain sari అండి. ఈ చీర కూడా శారీ ఎంత బాగుంది, బోర్డరే కంప్లైంట్ అంటే బోర్డర్లో కూడా అక్కడక్కడ పువ్వు అంచు పడిందండి. నేను చెప్పాను కదా మీకు, చిన్న చిన్న హోల్స్ అంచులు అక్కడక్కడ ఉన్నాయండి రెండు మూడు దగ్గరలో. పెద్దగా కంప్లైంట్స్ ఏం లేవనే చెప్పాలండి. ఒకచాట చిన్న హోల్ ఉంది, తిప్పమ్మ, అది కూడా లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో వస్తుందండి. మీరు కట్టుకుంటే పెద్దగా ఏం కనిపించదు. అదండి, అది లెఫ్ట్ సైడ్ టాప్లో ఉంటుందన్నమాట. అది కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది. అంతేనండి. శారీ అంతా బాగుంది. ఇది ఒకటేనండి మైనస్. ఇది కూడా ఇరవై ఎనిమిది వందల చీర మీకు ఎయిటీన్ హండ్రెడ్కి థౌజండ్ రూపీస్ లెస్కి ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఒక్కొక్క చీరకు ఒక్కొక్క నెంబర్ చెప్తామండి మేము, నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఇది ఎంత థర్టీనా? ఈ చీర నెంబర్ థర్టీన్ అండి. థర్టీన్ థర్టీన్ నెంబర్ చీర అని మెసేజ్ చేస్తే మేము పంపిస్తాము. ఇది కంచి బార్డర్ ప్లెయిన్ చీర అండి. కంచి బార్డర్ ప్లెయిన్ చీర అంటే గోల్డ్ జర్రీ, ఇదేమో మ్యాంగో కాంబినేషన్ విత్ రోజ్ అనమాట, పింక్ విత్ మ్యాంగో. చీర అంతా బాగుందండి. కానీ కంప్లైంట్ అక్కడక్కడ బోర్డర్లో జర్రీ దగ్గర గీతలాగా పడిందండి, అదే కంప్లైంట్. జర్రీ నలిగిందండి, అంచులో జర్రీ నలిగిందనమాట. మీరు వాష్ చేసి వాడుకుంటా ఉంటే ఏమీ తెలియదండి, సరిపోతుంది, అంటే కవర్ అవుతుంది అనమాట. చీర కంప్లైంట్ ఏం లేదండి. ఇది యాక్చువల్గా పిఎల్ శారీ అండి, హ్యాండ్లూమ్ శారీ కాదు. ఇదే చీర హ్యాండ్లూమ్లో మీకు మనం మూడు వేల రెండు వందలకు అమ్ముతున్నాము. దీని ధర వచ్చి పదిహేను వందలు అండి. మేము వెయ్యి రూపాయలకే ఇస్తున్నామండి ఈ శారీని. కావాల్సిన వాళ్ళు ఎవరైనా తీసుకోండి. ఇది కూడా శామ్ సేమ్ శారీ అనండి, పవర్ లూమ్ శారీ. ఇది కూడా కంచి బోర్డరు. ఇది కూడా చీర అంతా బాగానే ఉందండి. కంప్లైంట్ సేమ్ కంప్లైంట్ అనమాట. అక్కడక్కడ జర్రీ నలిగింది అనమాట బోర్డర్లో. చీర మొత్తం ఉంటుందండి కంప్లైంట్ అంటే ఒక
సిక్స్ ప్లేసెస్లలో సెవెన్ ప్లేసెస్లలో ఉండొచ్చు. అట్లా అక్కడక్కడ నలిగిందనమాట. వేరే కంప్లైంట్ ఏం లేదండి. శారీ అంతా చాలా బాగుంది. కెంపు కలర్ శారీ, ప్యారెట్ గ్రీను పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. పదిహేను వందల రూపాయల శారీని మీకు వెయ్యి రూపాయలకి ఇస్తున్నాము. ఈ చీర నంబర్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ అండి.
ఇది కూడా మంగళగిరి పట్టు సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. చిన్న చిన్న లోపాలండి, యాక్చువల్గా పెద్ద కంప్లైంట్స్ కాదు, అందు నుంచి రేట్ తగ్గించిస్తున్నాం అనమాట. ఈ శారీ అంతా బాగానే ఉందండి. కాకపోతే అక్కడక్కడ అంచులు జర్రీ పోగు తెగిపోవడము చిన్న కంప్లైంట్ అండి. అది అక్కడ అక్కడ ఒక చిన్న కచ్చిలాగా పడిందండి. ఇటు బాగానే ఉందా, ఇటు కూడా పడింది కచ్చి. అదే వీవింగ్ మిస్టేక్స్ అనమాట. నేసేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు అయ్యి మాకు లాస్ అనమాట. అట్లా అదండి కంప్లైంట్. అంతా బాగానే ఉందండి శారీ. మిగతా శారీ అంతా కూడా చాలా నీట్గా ఉంది. పదమూడు వందల రూపాయల శారీ అనేది వెయ్యి రూపాయలకి ఇస్తున్నాము. ఈ చీర నంబర్ వచ్చేటప్పటికి పదహారు అండి. ఇది కూడా సింపుల్ ఇక్కత్ అండి, మంగళగిరి పట్టులో సింపుల్ ఇక్కత్ శారీ. దీనిలో రెండే రెండు కంప్లైంట్స్ ఉన్నాయండి. ఒకటి జర్నీ పోగులు తెగినాయండి మధ్యలో, అక్కడ ఒక డిజైన్ దగ్గర ఏదన్నా అక్కడ అక్కడ జర్రీ పోగు తెగింది అనమాట. తర్వాత ఇక్కడ ఒక పోగు పోయిందండి, సార ఏదన్నా ఆ సార ఒకటి ఉంది చూడండి. ఈ రెండు కంప్లైంట్స్ ఏనండి ఈ చీరలో. ఇంకొకసారి ఇక్కడ జర్రీ ఖర్చు పెడుతున్నాను. అదే ఇదండి కంప్లైంట్ ఈ చీరలో, వేరే కంప్లైంట్ ఏం లేదు. శారీ అంతా కూడా చాలా బాగా ఉంది. సింపుల్ ఇక్కత్తు మంగళగిరి పట్టు శారీ, పదమూడు వందల రూపాయల శారీ అండి. మీకు వెయ్యి రూపాయలకి విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి ఇచ్చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఈ చీర నంబరు సెవెంటీన్ సెవెంటీన్ అండి ఈ చీర నంబరు. ఇది మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ శారీ అండి. మనం ఈ చీరని పద్నాలుగు వందలకి అమ్ముతున్నాం మామూలుగా. ఈ చీరలో కూడా మేజర్ కంప్లైంట్స్ ఏం లేవండి. చిన్న చిన్న లోపం అనమాట. అదిగోండి కచ్చిలాగా పడింది, చిన్న కచ్చిలాగా పడింది. అట్లా ఈ చీర మొత్తం మీద ఒక మూడు నాలుగు సార్లు ఉందండి ఈ శారీలో.
ఇక్కడ ఒకసారి మరి చిన్న చిన్న లోపం అన్నమాట, అది మేజర్ కంప్లైంట్ కాదు, కానీ మేము అవి దాచిపెట్టి అమ్మటం భావ్యం కాదు కాబట్టి మీకు చెప్పి అమ్ముతున్నామండి. చిన్న లోపం ఉన్న శారీ పద్నాలుగు వందలది మీకు వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. ఈ చీర నెంబరు పద్దెనిమిది గుర్తుపెట్టుకోండి, చీర నెంబరు ఎయిటీన్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది కూడా మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ శారీ అండి. చాక్లెట్ పాట్లా వస్తుంది, పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా బిస్కెట్ కలర్ అండి. ఈ చీర కూడా చాలా బాగుందండి. ఒక రెండు మూడు దగ్గరల అంచులో ఖర్చులాగా పట్టుది అనమాట, అక్కడ చిన్న ఆ జర్నీలో అది ఒకటే మిస్టేక్ అండి. వేరే మిస్టేక్ మేజర్ మిస్టేక్స్ అయితే ఏం లేవండి. ఈ చీర కూడా మీకు వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. పద్నాలుగు వందల శారీని థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాము. ఈ శారీ నంబర్ వచ్చేటప్పటికి ట్వంటీ అండి, గుర్తుపెట్టుకోండి. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ శారీ, శారీ నెంబర్ ట్వంటీ అండి ఇది. అంటే నేను నంబర్ ఎందుకు చెప్తున్నానంటే మీరు నంబర్ చెప్తే మేము శారీ త్వరగా ఐడెంటిఫై చేస్తామండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది కూడా మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ శారీ అండి. చాలా బాగుందండి శారీ. దీనిలో కూడా చిన్న కంప్లైంట్లు రెండు ఉన్నాయండి. జర్రీలో ఖర్చు పడింది ఒక చోట, ఒక చోట పోగుపోయిందండి. అంతే, వేరే కంప్లైంట్ ఏం లేదండి. చూడండి, జర్రీలో ఖర్చు పడింది అనమాట వేసేటప్పుడు. అది అక్కడ ఒక పోగు పోయింది, అంతవరకు ఒక త్రీ ఫోర్ ఇంచెస్ అనమాట. పోగు ఒకటి కట్ అయింది. ఈ రెండు కంప్లైంట్లు అండి ఈ చీరలో. మిగతా చీర అంతా చాలా బాగుందండి. Orange with are blue colour, Mangalagiri పట్టు కడ్డీ border, sari number twenty one అండి ఇది, గుర్తుపెట్టుకోండి. శారీ నెంబర్ ట్వంటీ వన్ కడ్డీ బోర్డర్ శారీ, పద్నాలుగు వందలు వెయ్యి రూపాయలు ఇస్తున్నామండి విత్ షిప్పింగ్. ఇది కూడా సేమ్ శారీ అండి, కడ్డీ బోర్డర్ శారీ, మంగళగిరి పట్టు, రెడ్ కలర్ విత్ గంధం కలర్ అండి ఇది శారీ. చాలా బాగుంది శారీ. ఇది కూడా ఒక రెండు దగ్గరలో మూడు దగ్గరలో అంచులో జరీ దగ్గర ఖర్చు పడిందండి, వీవింగ్ వీవింగ్ మిస్టేక్ అనమాట. మిగతా శారీ అంతా చాలా బాగా ఉందండి ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. పద్నాలుగు వందల శారీని మీకు వెయ్యి రూపాయలకే ఇస్తున్నాము. అది కొంచెం ఖర్చు చూడండి, ఖర్చు ఏంటంటే పోగు కలవలేదన్నమాట. వీవింగ్లో పోగు కలవకపోతే దాన్ని ఖర్చు అంటాము. ఇదిగోండి అట్లా కొంచెం గ్యాప్ కనపడినట్టు ఉంటుంది అంతే. అది కూడా మీరు వాష్ చేసుకున్న తర్వాత కవర్ అయిపోతుంది, పెద్ద సమస్య కాదు. అయినా కానీ మేము డిస్కౌంట్లు ఇస్తున్నామండి మీకు. పద్నాలుగు వందలు వెయ్యి రూపాయలకి ఇస్తున్నాము. ఈ శారీ నెంబర్ ట్వంటీ టూ. ఇది కూడా మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ శారీ అంటే ప్లెయిన్ శారీ, రెడ్ విత్ ఏంటిదమ్మా పిస్తా గ్రీనా, పిస్తా గ్రీన్ శారీ,
ఉమ్. ఎల్లో కూడా.
కల్నేత శారీ అండి. ఇది చాలా బాగుంది శారీ. ఇది కూడా సేమ్ కంప్లైంట్ అండి. ఒకటి రెండు దగ్గరలో ఇదిగోండి పోగు ఇట్లా చిన్న హోల్ పడింది. ఇక్కడేమో అంచులో ఖర్చు పడింది అనమాట. అదన్నీ కంప్లైంట్. మిగతా శారీ అంతా కూడా బాగానే ఉందండి. హోల్ ఉంది అక్కడ, చిన్న హోలు. మిగతా శారీ అంతా కూడా బాగుందండి ఇది. దీన్ని కూడా పద్నాలుగు వందల శారీని వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. ఈ చీర నెంబరు ట్వంటీ త్రీ గుర్తుపెట్టుకోండి. చీర నెంబర్ ట్వంటీ త్రీ mangalagiri pattu కడ్డీ బోర్డర్ శారీ అండి. ఇది కూడా కడ్డీ బోర్డర్ శారీ అండి. mangalagiri pattu కడ్డీ బోర్డరు, ప్యారెట్ గ్రీన్ విత్ కోమలే అండి కలర్ కాంబినేషను. శారీ అంతా చాలా బాగుంది. ఇది కూడా జర్నీలో ఒక రెండు దగ్గరలో ఖర్చు పడిందండి. ఇది చూడండి, ఆ జర్రీ అట్లా అయిందనమాట. అంటే రఫ్ అయింది జర్రీ, అటు ఇటు కూడా ఆ రఫ్ అయింది. వీవింగ్ లో చిన్న మిస్టేక్ అనమాట అది. ఇక వేరే కంప్లైంట్ ఏం లేదండి. దీన్ని కూడా వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Sari number twenty four, sari number twenty four అండి ఇది. ఇది mangalagiri pattu ఫిఫ్టీ కే బార్డర్ శారీ అండి. అంటే నిజాం బార్డర్ శారీ. చాలా బాగుందండి, అసలు కంప్లైంటే లేదండి. కాకపోతే చిన్న మరక పడ్డదండి, వాటర్ ఏదో పడినట్టుంది నేసేటప్పుడు, అది మరకలాగా ఉందన్నమాట. చూపిస్తాను. ఇది స్మిత విత్ బేబీ పింక్ అండి. పింక్ కలర్ పళ్ళు, బ్లౌజు, శారీ స్మిత కలర్ అండి. ఇదిగోండి మరక, అది ఒక్కటేనండి కంప్లైంట్. ఇది వాష్ చేస్తే పోద్దండి, అటు మేము అది చెప్పాలి కాబట్టి చెప్తున్నాం మీకు. ఈ చీర రెండు వేల రూపాయలండి. మామూలుగా మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి అమ్ముతున్నాము, అంటే నాలుగు వందలు తగ్గుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఆ మరక ఉన్న కారణంగా మీకు ఐదు వందల రూపాయలు తగ్గిస్తున్నామండి. రెండు వేల రూపాయల శారీని ఐదు వందలు తగ్గించి పదిహేను వందలకే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు అడగండి. ఈ చీర నంబర్ ట్వంటీ ఫైవ్. ఇది కూడా mangalagiri pattu fifty K border, same combination అండి, పింక్ విత్ స్మిత కాంబినేషన్. ఈ శారీలో కూడా చిన్న కంప్లైంట్ ఏంటండి, ఏం లేవు, వాటర్ మరకలు అనమాట. అదొకటి, అక్కడ ఒకటి, రెండు సార్లు ఒకటి, రెండు మరకలు అండి. ఇంకా వేరే కంప్లైంట్ ఏం లేదండి ఈ శారీకి. అక్కడ ఒకసారి చిన్న ఇది ఉంది. శారీ అంతా కూడా బాగా ఉందండి. mangalagiri pattu ఫిఫ్టీ కే బార్డర్ శారీ. ఇది కూడా రెండు వేల రూపాయల శారీని మీకు ఐదు వందలు తగ్గించి పదిహేను వందలకే ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఈ చీర నెంబరు ట్వంటీ సిక్స్ అండి. ఇది mangalagiri pattu ఫిఫ్టీ కే బార్డర్ శారీ అండి, నిజాం బార్డర్ శారీ. దీనిలో చిన్న కంప్లైంట్స్ ఉన్నాయండి. ఇది ఇది వీవింగ్లో కంప్లైంట్ అండి. ఒక పోగు పోతే వాడు వీవరు చూడకుండా అలాగే నేసేసాడు అనమాట. అది ఒకటండి, సార్లాగా పడింది శారీ అంతా కూడా. అట్లా ఆ పోగు లేదనమాట. ఆ పోగు లేనందువల్ల సార్లాగా పడింది అనమాట. ఇక వేరే కంప్లైంట్ ఏం లేదండి ఈ శారీ మొత్తం మీద. శారీ అంతా బాగుంది. రెండు వేల రూపాయల శారీని మీకు పదిహేను వందలకే ఇస్తున్నామండి. ఇది చిన్న కంప్లైంట్ అండి. బ్లాక్ విత్ పింక్ కాంబినేషన్ మంచి శారీ అండి. సిల్వర్ కలర్ బార్డరు రెండు వేలు పదిహేనుకి ఇస్తున్నాము. శారీ నెంబర్ వచ్చేటప్పటికి ట్వంటీ సెవెన్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు అడగండి అండి. mangalagiri pattu ఫిఫ్టీ కే బార్డర్ శారీ అండి. దీనిలో కూడా రెండు దగ్గర చిన్న హోల్స్ పడినాయండి. వేరే కంప్లైంట్ ఏం లేదు. అది డ్యామేజ్ కింద లెక్కేసి మేము ఐదు వందలు తగ్గించిస్తున్నామండి. ఇది కూడా ఆ రెండు హోల్స్ చూపించమ్మా. అది కూడా సగం శారీ దాటిన తర్వాత ఉందండి. ఒకటేమో లాస్ట్లో ఉంది, ఒకటేమో సగం తర్వాత ఉంది. ఇదండి చిన్నది డ్యామేజ్ లెక్క ఉంది, అది ఒకటండి. ఈ రెండు కంప్లైంట్స్ అండి ఈ శారీకి. మిగతా శారీ అంతా కూడా చాలా బాగా ఉందండి. mangalagiri pattu ఫిఫ్టీ కే బార్డర్ శారీ రెండు వేల రూపాయల శారీని మీకు పదిహేను వందలకే ఇస్తున్నామండి. ఇది దీని నంబర్ వచ్చేటప్పటికి ట్వంటీ ఎయిట్ అండి. శారీ నెంబర్ ట్వంటీ ఎయిట్. ఇది mangalagiri pattu స్మాల్ ఇక్కత్ బార్డర్ శారీ అండి. చూడండి, ఇది స్మాల్ ఇక్కత్ బార్డర్ చాలా బాగుంటుందండి శారీ. కాకపోతే బార్డర్లోనే చిన్న కంప్లైంట్లు ఉన్నాయండి అక్కడక్కడ. అది సారా కచ్చిలాగా పడుతుంది అనమాట. అది అట్లానే ఒక రెండు మూడు దగ్గరలు ఉన్నాయండి. ఇక్కడ ఒక దగ్గర ఉంది. అట్లా మొత్తం మీద ఒక శారీ మొత్తం మీద ఒక ఫోర్ ఫైవ్ ప్లేసెస్లో బోర్డర్లో అది కూడా ఆ జర్రీ దగ్గర ఖర్చు పడ్డదండి. మిగతా శారీ అంతా బాగుంది. mangalagiri pattu స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీ అన్నది. ఇది పద్నాలుగు వందలు మనం అమ్మేది. ఈ చీరను కూడా మీకు థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నామండి విత్ షిప్పింగ్. ఈ శారీ నెంబర్ వచ్చి ట్వంటీ నైన్ అండి. ఇది కూడా స్మాల్ ఇక్కత్ బార్డర్ అండి మంగళగిరి పట్టులో, orange with bottle green sari. ఇది కూడా బోర్డర్లో చిన్న మిస్టేక్స్ ఉన్నాయండి అక్కడక్కడ. శారీలో మాత్రం ఏ కంప్లైంట్ లేదండి. బోర్డర్లో మాత్రం చిన్న చిన్న మిస్టేక్స్ అండి, జర్రీ మిస్టేక్స్. ఆ వీవింగ్ వీవర్ నిర్లక్ష్యం వల్ల అట్లా అయిందండి. రెండు మూడు దగ్గరలు ఉన్నాయి, వేరే కంప్లైంట్లు పెద్దగా ఏం లేవండి శారీలో.
ఇదిగోండి, అదొక షార్ట్ ఉంది ఇక్కడ. ఇది కూడా మీకు థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నామండి. ఫోర్టీన్ హండ్రెడ్ శారీని విత్ షిప్పింగ్ ఇస్తున్నాము. ఈ శారీ నెంబర్ వచ్చేటప్పటికి థర్టీ అండి, గుర్తుపెట్టుకోండి, థర్టీ శారీ నెంబర్. ఈ శారీ mangalagiri pattu two fifty K border sari అండి. ఇది శారీలో కంప్లైంట్ ఏమీ లేదండి, అంతా బాగుంది శారీ. కాకపోతే బోర్డర్లో ఏంటంటే ఈ ఈ చూడండి, ఈ సీ గ్రీన్ కలరు, ఈ జర్రీ ఇక్కడంతా కూడా వేవర్ ఏం చేశాడంటే ఎక్కువ గంజి పూసాడండి, అందువల్ల ముడతలు వచ్చింది క్లాత్. మీరు వాష్ చేస్తే మామూలుగా వచ్చేస్తుందండి, వేరే కంప్లైంట్ ఏం లేదండి. శారీ అంతా కూడా చాలా బాగుంది. ఇది సీ గ్రీన్ విత్ కనకాంబరం అండి. దీని ఖరీదు వచ్చేటప్పటికి రెండు వేల ఎనిమిది వందలు. మీకు ఇది వెయ్యి రూపాయలు తగ్గించి పద్దెనిమిది వందలకే ఇచ్చేస్తున్నామండి. కంప్లైంట్ ఏం లేదనమాట. ఆ బోర్డరు ప్లస్ అతకటం కూడా కలరు కొంచెం ముందుకు అతికేసాడు అనమాట. సీ గ్రీను అక్కడ దాకా అతికేది, కొంచెం ఎక్కువ అతికాడు. ఆ కంప్లైంట్ వల్ల మేము తక్కువ రేటుకి ఇస్తున్నామండి ఇది. ఈ శారీ నెంబరు థర్టీ వన్ అండి. mangalagiri pattu two fifty K border sari అండి. సేమ్ మైనస్ అండి, దీనిలో కూడా ఏం లేదు. ఆ బోర్డర్లో సీ గ్రీన్ ఎక్కువ అతికారు, ప్లస్ ఈ గోల్డ్ కలర్ జర్రీ అంతా కూడా ఏం చేశాడంటే వీవరు ఈ బోర్డర్లో గంజి ఎక్కువ వేసాడండి. అందువల్ల చుక్కుడు చుక్కుడుగా వచ్చిందనమాట. మీరు వాష్ చేసుకుంటే గంజి వదిలితే బాగుంటుందండి శారీ. ఒక వాష్, ఒక షాంపూ వాష్ చేశారంటే శారీ అంతా బాగుంటుంది, ఎక్కడా కంప్లైంట్ లేదండి. Lemon yellow colour sari, sea green with lemon yellow అండి. చాలా మంచి శారీ అండి. రెండు వేల ఎనిమిది వందల శారీని మీకు వెయ్యి రూపాయలు తగ్గించి పద్దెనిమిది వందలకే ఇచ్చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. శారీ నెంబరు థర్టీ టూ. ఇది mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీ అండి. శారీ అంతా బాగానే ఉంది, రత్నావళి విత్ గ్రే కలరు. కాకపోతే అక్కడక్కడ ఇట్లా చిన్న చిన్న పోగులు పోయినాయండి. అక్కడక్కడ చీర మొత్తం మీద ఒక రెండు మూడు చోట్ల నాలుగు చోట్ల ఉంటాయండి పోగులు పోయినాయి. చీర లాస్ట్ లో మాత్రం చిన్న హోల్ పడిందండి చీర లాస్ట్ లో. శారీ అంతా బాగా ఉందండి ఇది. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చిన్న హోల్ పడింది, అది లాస్ట్ లో అనమాట. యాక్చువల్గా ఈ చీర ఖరీదు పదమూడు వందల రూపాయలు. మనం దీన్ని వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నాం అంటే కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చూశారు కదండి, మొత్తం థర్టీ టూ శారీస్ పెట్టామండి ఈరోజు మనం చిన్న చిన్న లోపాలు ఉన్నటువంటి వీడియోలో. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి అడగండి, విత్ ఫ్రీ షిప్ పంపిస్తాము, ఫ్రీ షిప్పింగ్ తోటి. తర్వాత రిటర్న్ ప్రాసెస్ అయితే లేదండి. నేను ఆల్రెడీ వీడియో మొదట్లోనే ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నానండి. రిటర్న్ ప్రాసెస్ ఉన్నదండి వీటికి. మీరు క్లియర్గా చూసుకొని స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మీకు రీజనబుల్గా ఇచ్చామని అనుకుంటున్నామండి మేము. తర్వాత ఎప్పుడు మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మిమ్మల్ని అడిగేది ఏంటంటే మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.